అమెరికా ప్రపంచ దేశాలతో చేస్తున్న టారిఫ్ వార్ హద్దులు మీరినట్లే కనిపిస్తుంది. అమెరికా ఫస్ట్ అనే స్లోగన్ ఎత్తుకున్న ట్రంప్
America first.
తన టెంపర్ చర్యలతో సొంత దేశానికే ముప్పు తీసుకొచ్చేలా ఉన్నారు. రెండోసారి యుఎస్ ప్రెసిడెంట్గా సీటు ఎక్కిన మొదటి రోజు నుండే డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ దేశాలను టెన్షన్లో పడేశారు. చైనాను మాత్రమే టార్గెట్ చేస్తాడని అంతా అనుకుంటే కెనడా నుండి ఇండియా వరకు మిత్రులుగా ఉన్న దేశాలను కూడా వదిలిపెట్టలేదు. చివరకు ట్రంప్ వైఖరి భారత్ మెడకు చుట్టుకునేలా ఉంది. భారత్ ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగి త్వరలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతున్న తరుణంలో ట్రంప్కు కన్ను కుట్టిందేమో గానీ భారత్ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే విధంగా నిర్ణయం తీసుకుంటున్నారనే వాదన వినిపిస్తూ ఉంది. మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్కు అనుకూలమైన అడుగులు వేసిన ట్రంప్ ఇప్పుడు ఇండియా మీద ఇష్టం వచ్చినట్లు సుంకాలు పెంచుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఆగస్టు 1 నుండి 25% టారిఫ్తో పాటు తాజాగా అధికంగా టారిఫ్ విధించడం ఇండియాను కావాలనే టార్గెట్ చేస్తున్నట్లు కనిపిస్తూ ఉంది. అంతేకాదు, భారత్ రష్యా నుండి చమురు దిగుమతి చేసుకుంటుందనే అక్కస్సు పెట్టుకున్న ట్రంప్ రష్యా నుండి థర్డ్ పార్టీ ద్వారా అమెరికాకు వచ్చే దిగుమతుల గురించి నాకు తెలియదంటూ సిగ్గుపడకుండా చెప్పడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అయితే ట్రంప్ వ్యవహారం చూస్తూ ఉంటే ఉద్దేశపూర్వకంగానే భారత్ను ఇబ్బంది పెడుతున్నాడా అనే అనుమానాలు వస్తూ ఉన్నాయి. నిజానికి భారత్ అమెరికా మధ్య టారిఫ్ వార్ని అర్థం చేసుకోవాలి అంటే రాజకీయ, ఆర్థిక, భౌగోళిక రాజకీయ కోణాల నుండి సమస్యను అర్థం చేసుకోవాల్సి ఉంది. ముందుగా ట్రంప్ భారత్పై 25% టారిఫ్లు విధిస్తామని ఆగస్టు 1, 2025 నుంచి అవి అమల్లోకి వస్తాయని ప్రకటించారు. కొన్ని రోజులకే 25% పైన కూడా అధిక సుంకాన్ని వేశారు. అయితే ఇలాంటి బెదిరింపులకు దిగడం వెనుక ప్రధాన కారణం ఏంటి అని చూస్తే రష్యా నుండి భారత్ భారీగా చమురు కొనుగోలు చేస్తూ దాన్ని బహిరంగ మార్కెట్లో ఎక్కువ లాభాలకు అమ్ముతుందని ట్రంప్ అంటున్నారు. అంతేకాదు, రష్యా నుండి భారత్ చమురు కొనుగోలు చేస్తూ ఉక్రెయిన్పై రష్యా యుద్ధం చేయడానికి ఆర్థికంగా రష్యాకు సహకరిస్తుందని ట్రంప్ అంటున్నారు. ఎందుకంటే భారత్ రష్యా నుంచి రోజుకు యావరేజ్గా 1.75 మిలియన్ బ్యారియర్ల క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకుంటూ ఉంది. ఇది ఇండియా చమురు అవసరాల్లో 36% నుండి 40%గా ఉంది. ఇంత భారీ స్థాయిలో కొనుగోలు చేయడం వల్ల ఉక్రెయిన్పై యుద్ధం చేయడానికి రష్యాకు ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది ఉండట్లేదని ట్రంప్ విమర్శించారు. ఇక ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అమెరికా కూడా రష్యా నుండి కొన్ని ప్రోడక్ట్స్ని దిగుమతి చేసుకుంటుంది. అయితే ఈ విషయం అమెరికాకు ప్రెసిడెంట్గా ఉన్న ట్రంప్కు తెలియదంట. ఇది నమ్మే విధంగా ఉందా?
ఖచ్చితంగా లేదు. ట్రంప్కు అమెరికా రష్యా దిగుమతుల గురించి తెలియదనే వాదన ట్రంప్ భారత్ను ఉద్దేశపూర్వకంగానే టార్గెట్ చేస్తున్నారనే వాస్తవాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. ఇటీవల సంవత్సరంలో అమెరికా రష్యా నుంచి నేరుగా చమురు దిగుమతులు భారీగా తగ్గిపోయినప్పటికీ కొన్ని రిఫైన్డ్ ఉత్పత్తులు మధ్యవర్తుల ద్వారా ఇప్పటికీ అమెరికా మార్కెట్లోకి చేరుతుందని కొన్ని నివేదికలు చెబుతూ ఉన్నాయి. ఇది ట్రంప్కు తెలియదన్నట్లు మాట్లాడడం వెనుక కారణం క్లియర్. ట్రంప్ ఉద్దేశపూర్వకంగా భారత్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అయితే ట్రంప్ టారిఫ్ బెదిరింపులు భారత్పై ఒత్తిడి తీసుకొచ్చే వ్యూహాత్మక చర్యలుగా కూడా భావించాల్సి ఉంది. ఎందుకంటే అమెరికా వస్తువులపై ఇండియా అధిక సుంకాలు వేస్తుంది. అంటే సగటున 17% నుండి కొన్ని సందర్భాల్లో 70% వరకు విధిస్తుందని, అమెరికా సుంకాలు కేవలం 3.3% మాత్రమేనని ట్రంప్ ఆరోపించారు. ఈ అసమానతను సవరించడానికే భారత్ను అమెరికా నుంచి ఎక్కువ చమురు దిగుమతి చేసుకునేలా ఒత్తిడి చేయడం ఆయన లక్ష్యంగా కనిపిస్తూ ఉంది. అమెరికా నుంచి భారత్కు క్రూడ్ ఆయిల్ ఎగుమతులు 50% పెరిగి భారత్ చమురు దిగుమతుల్లో 8% వాటా కలిగి ఉన్నాయి. ఈ టారిఫ్ల ద్వారా అమెరికన్ చమురు సంస్థకు ఆదాయం పెంచడం, గ్లోబల్ ఎనర్జీ మార్కెట్లో అమెరికా ప్రభావాన్ని విస్తరించడం ట్రంప్ ఉద్దేశంగా ఉండొచ్చు. ట్రంప్ రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఉదహరిస్తూ భారత్ చమురు కొనుగోలు రష్యా యుద్ధానికి ఆర్థికంగా సహాయపడుతున్నాయని విమర్శించారు. ఇది భారతదేశాన్ని రష్యాకు దూరం చేసి భారత్ను అమెరికాతో దగ్గర చేయాలనే భౌగోళిక రాజకీయ లక్ష్యానికి అద్దం పడుతుంది. అయితే భారత్ వాదన కూడా చాలా క్లియర్గా ఉంది. చమురు కొనుగోలు దేశ జాతీయ ప్రయోజనాలు మార్కెట్ ధరలపై ఆధారపడి ఉంటాయని, ఈ విషయంలో విదేశీ ఒత్తిడికి ఏమాత్రం లొంగబోమని స్పష్టం చేసింది. దీన్ని బట్టి చూస్తే ట్రంప్ టారిఫ్ బెదిరింపులు రష్యా నుండి భారతదేశం చమురు కొనుగోలును తగ్గించుకొని అమెరికా నుంచి ఎక్కువ దిగుమతులు చేసుకునేలా చేయడానికి ఉద్దేశించినవిగా కనిపిస్తున్నాయి. ఇది కేవలం భారత్ను ఇబ్బంది పెట్టడానికి కంటే అమెరికా ఆర్థిక రాజకీయ ప్రయోజనాలను కాపాడుకోవడానికి ఒక వ్యూహాత్మక చర్యగా భావించవచ్చు. ఎందుకంటే ట్రంప్ ఆర్థిక విధానాలు ఎల్లప్పుడూ అమెరికా ఫస్ట్ సిద్ధాంతంపై ఆధారపడి ఉంటాయి. ఇందులో భాగంగానే ఆయన ఇతర దేశాలపై టారిఫ్లతో ఒత్తిడి తెచ్చే విధానాన్ని అనుసరిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే భారత్ నుండి దిగుమతి అవుతున్న ఔషధాలపై 250% వరకు సుంకాలు విధించే యోచనలో ట్రంప్ ఉన్నట్లు తెలుస్తుంది. ఇది అమెరికాలో ఔషధ తయారీని ప్రోత్సహించడానికి ఉద్దేశించిన చర్య అని విశ్లేషకులు అంటున్నారు. భారత్ అమెరికాకు సంవత్సరానికి 12.7 బిలియన్ల డాలర్ల విలువైన ఔషధాలను ఎగుమతి చేస్తుంది. అందుకే ట్రంప్ విధించిన ఈ సుంకాలు భారత ఔషధ రంగంపై ప్రభావం చూపుతాయనడంలో సందేహం లేదు. మరోవైపు భారత్ ఈ టారిఫ్ల ప్రభావం అంతగా ఉండదని చెబుతుంది. భారత ప్రధాని నరేంద్ర మోదీ స్వదేశీ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇవ్వాలని, జాతీయ ప్రయోజనాలను కాపాడటానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. రష్యా నుంచి చమురు కొనుగోలు ద్రవ్యోల్బణ నియంత్రణ, దిగుమతి ఖర్చును తగ్గించడానికి ఉపయోగపడ్డాయని కూడా భారత్ తెలిపింది.
ఈ నేపథ్యంలో ఇటీవల భారత్ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ రష్యాకు వెళ్లి ప్రెసిడెంట్ పుతిన్, పలువురు ఉన్నతాధికారులను కలిశారు. మరి ఈ పరిణామాల మధ్య భారత్, అమెరికాల టారిఫ్ వార్ ఇరు దేశాల ఆర్థిక వ్యవస్థపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందో వేచి చూడాలి.